హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళది haldhi function ఉందండి. అంటే వాళ్ళ అబ్బాయిది మ్యారేజీ. ఆ haldhi ఫంక్షన్కి వెళ్ళానండి. ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, ఫ్లవర్స్ అన్నీ, బంతులు రెండు రకాలు, చామంతులు అన్నీ తెచ్చి అలంకరించారండి. ఇంట్లో వీళ్ళే చేసుకున్నట్టున్నారు. డెకరేషన్ అయితే సూపర్గా చేశారండి. పసుపు దంచారు అటుపక్క. ఊరికి అన్నీ స్కిప్ చేసి మెయిన్ వే పెడుతున్నాను చూడండి. వీళ్ళు మేము ఇల్లు కట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. బాగా వీళ్ళ అత్తగారు మా మెడిటేషన్ క్లాస్కి వస్తూ ఉంటారండి. బాగా బాగా దగ్గరైన వాళ్ళు, పక్క వీధిలోనే ఉంటారు. అంటే మెయిన్ రోడ్లో వీళ్ళు ఉంటారు, పక్క సందుల్లో మేము ఉంటాము. అందరం అటెండ్ అయ్యామండి ఫంక్షన్కి. బాగా జరిగింది. ఒకే కొడుకు, ఇద్దరు తల్లి తండ్రి మంగళ స్నానం చేపిస్తున్నారు చూడండి. haldhi function తర్వాత మంగళ స్నానము చాలా బాగా చేశారండి. బాగా ఖర్చు కూడా పెట్టారు. లోపలంతా ఈ haldhi ఫంక్షన్కి మాత్రం అలా చూపెట్టారు, కానీ లోపలంతా నలుగులు అవంతా బాగా గ్రాండ్గా చేశారండి. ఒకే కొడుకు కదా. వాళ్ళ నాన్న ఏమో టీచర్గా రిటైర్ అయ్యారు, తనేమో హౌస్ వైఫ్ అండి, ఇంట్లోనే ఉంటుంది. వీళ్ళ అత్తగారు మా కో స్టూడెంటు. ముగ్గురు కొడుకులు ఒక కూతురు అండి తనకి. ఈ పెద్ద కొడుకు బిడ్డకి పెళ్లి చేస్తున్నారు ఇప్పుడు. ఫంక్షన్కి వెళ్ళి మధ్యాహ్నం 12:30 అయిందండి. 10:15కి అలాగ వెళ్ళి నేను లేటుగా వచ్చాను. అందుకని అస్సలు వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయలేదు, లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు వంట ఉదయాన్నే చేసేసానండి. mullangi సాంబార్ చేశాను, అలాగే క్యారెట్ ఫ్రై చేశాను. అదే క్యారెట్ ఒకవైపు ఉడుకుతుంది, ఒకవైపు రైస్ పెట్టేశాను, ఒకవైపు కందిపప్పు టమోటాలు వేస్తున్నానండి. మన ఇంట్లో కందిపప్పు ఎక్కువ ఖర్చు అండి. క్యారీర్లు చేయాలంటే ఇంకేదో ఒకటి వెరైటీలు ఉండాల్సిందే కదండి. అలాగా ఏదో ఒకటి చేయడం అంటే కుదరదు కదా. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి తినేస్తాము. మామూలుగా క్యారీర్ అంటే కొంచెం అందరి మధ్యలో కూర్చొని తింటూ ఉంటారు కాబట్టి కొంచెం వెరైటీస్ బాగా ఉండాలి కాబట్టి ఓపిక చేసుకొని చేస్తాను. ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు ఫ్రైడ్ రైస్ ఏదో ఒకటి చేసి పంపించేస్తూ ఉంటాను. అసలు వద్దన్నాడు బాబు, హెల్త్ బాగాలేదు కదా వద్దులే అన్నాడు. నేనే ఇంకా మనసు ఊరుకోలేదండి, బయట ఏం తింటాడులే అనేసి అది చేస్తున్నాను. సారీ అండి. ఇదిగోండి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే పక్కన వర్క్ చేస్తున్నారు కదా వాళ్ళు, మెషినరీ డ్రిల్లింగ్ ఏం వేస్తున్నారు, ఓ సౌండ్ వస్తుంది, మ్యూట్లో పెట్టాను. ఇదిగోండి ఇలాగా ఫ్రై అయితే ఉడికిపోతుందండి. ఇంక ఇటుపక్క సాంబార్కి ఈ పక్క చిన్ని మంట వస్తుందండి. అందుకని త్వరగా అయిపోవాలి కదా సాంబార్ అని. సాంబార్ అంటేనే కొంచెం లేట్ ప్రాసెస్ కదండి. కూరగాయల ముక్కలన్నీ ఉడకాలి, పప్పు ఉడకబెట్టుకోవాలి సపరేట్గా, ఇలా చేయాలి కదా. బిగినర్స్కి అయితే కొంచెం తికమకగానే ఉంటుంది. కాకపోతే అలవాటు అయిపోయిన వాళ్ళం అయితే చేసేస్తూ ఉంటాం రొటీన్గా. ఎదిగోండి రైస్ అయిపోయింది. ఈ రైస్ కుక్కర్లో రైస్ ముగ్గురు నలుగురు తింటామండి. ఇంట్లో వాళ్ళమైతే నలుగురు తినచ్చండి ఈజీగా. అంటే కొద్ది కొద్దిగా తినేవాళ్ళు, బాగా హెవీగా తినే వాళ్ళకైతే ఇద్దరికే సరిపోతుంది. ఇందులో ముగ్గురం అయితే ఫుల్గా తింటామండి ఇంట్లో వాళ్ళము. ఒక బాబు అంటే మా పెద్ద మనవడు, మేము ముగ్గురం తినగలం. అందుకని ఈ రైస్ కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాను. వాళ్ళు కొద్దిగా చెయ్యాలి రైస్ అన్నప్పుడు, లేదంటే ఇంకొంచెం పెద్ద కుక్కర్ ఉందండి, దాంట్లో పెట్టేస్తాం. ఇంట్లో వాళ్ళందరికీ కావాలంటే దాంట్లో పెట్టేసామంటే సరిపోతుంది. ఇలాగా ఏదో ఒకటి కుక్కర్లు అయితే అవసరానికి ఉపయోగించుకోవాల్సిందే కదండి. ఉంటాయి ఇంట్లో 4-5 కుక్కర్లు కొని పెట్టుకున్నాను. ఎవరైనా వచ్చినప్పుడు పెద్ద పాత్రలో చేసేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళే అంటే కుక్కర్లో పప్పుకి ఇలాగ శనక్కాయలు పొడి ఉడకబెట్టుకోవాలన్నా, లేదంటే రైస్కి సైజుల వారీగా ఒక 2-3 కుక్కర్లు, పప్పుకైతే ఇంకో కుక్కర్ ఇంతకుముందు పెట్టాను కదా, ఆ చిన్న కుక్కర్ పెడతాను. అంటే చూపిస్తాను ఆగండి. పప్పు అదే టమోటాలు కట్ చేసి పెట్టాను కదా అదండి. అలాగా త్వరగా అయిపోతాయండి. అంతకుముందు అయితే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళమండి. అందులో మా అత్తగారింట్లో అయితే ఎక్కువగా కుండల్లో చేయమనేవాళ్ళు సాంబార్లు అవన్నీ కూడా. చాలా ఓపికగా చేయాలండి కట్టెల పొయ్యి. ఏమైనా కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ వంట టేస్టే వేరండి. గ్యాస్ పొయ్యి మీద కుక్కర్లు పెట్టి వండే వంట కంటే కూడా కుండలు, మట్టి అదే సిల్వర్ పాత్రలు అప్పుడు ఉండేటువంటి స్టీల్ పాత్రలు చాలా చాలా తక్కువ మా అత్తగారింట్లో కూడా. నేను వెళ్ళిన తర్వాత మెల్లమెల్లగా 1-2 అలా కొనుక్కున్నాము. అప్పుడు నాకు భయం అండి పాత్రలు అడిగి తీసుకోవాలన్నా కానీ. ఇప్పుడైతే స్వతంత్రం అయింది కాబట్టి అన్నీ కొనిపెట్టుకున్నాను నేను. అప్పుడు మా అత్తగారు ఏది చెప్తే అదే వేదం అండి. ఆ పిల్లలు పెద్దోళ్ళు అయ్యేంతవరకు, అంటే పిల్లలకి థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ వచ్చేదాకా ఇంకా ఆ మధుపాజ్ఞల్లోనే ఉండేవాళ్ళు. సారీ అండి, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఒకటే డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే మధ్యాహ్నమే వాయిస్ ఓవర్ ఇవ్వాలని ట్రై చేస్తున్నాను. ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను కదా, అన్నీ లేట్ అయిపోయాయండి ఇంట్లో పనులన్నీ కూడా. ఉదయం చేసిన వన్ వ్లాగ్ని అంటే వీడియో తీసిన దాన్ని ఇప్పుడు అప్లోడ్ చేయాలంటే ఎంత శ్రమో చూడండి. పక్కన వర్క్, ఇటు పక్క స్కూల్ పిల్లలు, గందరగోళంగా ఉందండి, సౌండ్లు వస్తూ ఉన్నాయి. ఎంత చేసినా కానీ సౌండ్ రానే వస్తుంది. ఒక్కొక్కసారి స్ట్రైక్ పడుతుందేమో అని భయం కూడా ఉంది లోపల. ఇదిగోండి, ఇదైతే క్యారెట్ ఉడికిపోయింది, దానికి ఫ్రైకి పోపు పెడుతున్నానండి. అటుపక్క అయితే mullangi సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు ఉడికిపోయింది. mullangi సాంబార్కి పోపులో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసానండి. అది వేగిన తర్వాత ఆనియన్స్ వేసానండి. బాగా 2 గడ్డలు ఎక్కువ వేసానండి, మా వాళ్ళకి ఇష్టం కదా mullangi సాంబారు. ఆనియన్స్ వేసి చేస్తే బాగా ఇష్టంగా తింటారండి. ఇంట్లో పిల్లలందరూ కూడా బాగా తింటారు. అయితే వాళ్ళకి ఇప్పుడు ఇద్దరే తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను ఆనియన్స్, బాగా ఇష్టంగా తినేలే అని కొంచెం లావుగా కట్ చేస్తానండి ఆనియన్స్. అవి ఉడికినాయంటే బాగా మితంగా సరిపోతుంది. సన్నగా కట్ చేసామనుకోండి సాంబార్లకి అవి త్వరగా ఉడికిపోతాయి, mullangi కూరగాయల ముక్కలు లేటుగా ఉడుకుతాయి. కాబట్టి కొంచెం లావుగా వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. తింటూ ఉంటే కూరగాయల ముక్కలతో పాటు ఆనియన్స్ కూడా తింటూ ఉంటే బాగుంటుంది. ఒకప్పుడు నేను కూడా తినేదాన్నండి. ఇప్పుడు 20 ఇయర్స్ అయిపోతుందండి ఆనియన్స్ అంటే ఉల్లి వెల్లుల్లి ఆపేసి నేను 20 ఇయర్స్ అయిపోతుంది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఈ 20 ఇయర్స్గా నేను ఈ రెండు తినకుండానే హెల్తీగా ఉన్నానంటే, హెల్తీగా అంటే మనసు, శరీరం అప్పుడు కూడా అన్హెల్దీనే, కాకపోతే ఇప్పుడు డౌన్ అవుతున్నా కానీ మనసు హెల్తీగా ఉందండి. అది చాలా అనిపిస్తుంది. ఇప్పుడు అన్నీ తినే వాళ్ళకి కూడా అన్హెల్దీనే బాడీ, మరి మనసు అన్హెల్దీనే. కానీ నేను అన్హెల్దీగా బాడీ ఉన్నా కానీ మనసు హెల్తీగా పెట్టుకొని అన్హెల్దీ బాడీని కంటిన్యూగా నడిపిస్తున్నాను కదా, దానికి నాకు కొన్ని మెడిటేషన్ పవర్స్ కూడా ఉన్నాయని నాకు నమ్మకము. ఇదిగోండి mullangi వేసేసాను. అందులోకి సరిపడా కారము, మరి కొద్దిగా ధనియాల పొడి వేసానండి, అది స్కిప్ అయిపోయింది. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఉడికేంత మాత్రం వాటర్ వేసానండి. వేసుకొని మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది mullangi కదా. కాబట్టి అలాగా నేనైతే ఆలోచిస్తూ వంట చేస్తున్నానండి. ఇవాళ ఆలోచనలో ఫలితం ఏంటంటే, ఒకప్పుడు మనం తినే తిండ్లు ఎంత ఆరోగ్యంగా రుచిగా ఉండేవి. ఇప్పుడు ఎన్ని వేసినా కానీ రుచి ఉంటుంది, కానీ ఆ కమ్మదనం ఇప్పుడు రాదండి. ఆ కూరగాయలు ఎంత తాజాగా ఉండేవి కూరగాయలు, అప్పటికప్పుడు తోటల్లో నుంచి. మా పెళ్ళి కాక ముందుగా మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళమండి మేము అప్పుడప్పుడు వెళ్ళి. అక్కడైతే విలేజీల్లో ఉండేవాళ్ళు అక్క వాళ్ళు.
ఎంత పండించేవాళ్ళండి. అప్పటికప్పుడు తోటల్లో నుంచి తెస్తే అక్క వెళ్ళి గిన్నెలు ఎత్తుకొని వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. బేసిన్లు ఉండేవి, పక్క పక్క ఇండ్లే. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ పండించేవాళ్ళు, ఇచ్చి పుచ్చుకునేవాళ్ళండి. వాళ్ళకి వాళ్ళు ఆకుకూరలు పండించేవాళ్ళు, కూరగాయలు వంకాయలు పండించేవాళ్ళు, చిక్కుళ్ళు గోరు చిక్కుళ్ళు పండించేవాళ్ళు. ఇలాగ ఒక్కొక్కరు మాట్లాడుకొని యూనిటీ అండి. పొలాలు పంట పొలాలు కూరగాయలు పండించే వాళ్ళు కూడా యూనిటీగా ఉండి ఒకే వీధి ఉండేది. ఆ వీధిలో అందరూ కలిసి మాట్లాడుకొని ఒకరు వేసింది ఇంకొకరు వేసేవాళ్ళు కాదు, ఒకరికొకరు హెల్ప్ చేసుకునేవాళ్ళు. నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉండేవాళ్ళని వాళ్ళని. వాళ్ళ ఐకమత్యం ఇప్పుడు ఎక్కడుందండి? ఇప్పుడుండే రైతుల్లో ఉన్నా కానీ ఎక్కడో రేర్గా ఉంది, లేదని చెప్పట్లేదు. అయితే రైతాంగం కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కదా పాపం, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ పాత్రని వదిలి రాలేక వాళ్ళు ఎంతో శ్రమలు కోర్చి మనకు అన్నాన్ని పండించిస్తున్నారు, కూరగాయలు పండించిస్తున్నారంటే ప్రతిరోజు వాళ్ళకి దేవుడి ముందు నమస్కారం పెట్టాలండి. దేవుడికి ఎలాగ పెడతామో అన్నదాతలకు కూడా మనం నమస్కారం చేయాలండి. ఇక్కడైతే క్యారెట్ తయారైపోయింది, పోపు పెట్టేశాను కదా. పోపుకి కొద్దిగా పచ్చిశనగపప్పు అవన్నీ వేసి పోపు పెట్టాను. జీలకర్ర ఆవాలు కొద్దిగా వేసాను, పచ్చిశనగపప్పు వేసి పోపు పెట్టానండి. దాని తర్వాత కారము, కొద్దిగా వేరుశనగకాయల పొడి, ఇంకంతేనండి. ఎక్కువ వేయను ఈ క్యారెట్కి మాత్రము కొద్దిగా, ఎందుకంటే తీయగా మరీ తీయగా ఉంటే తినబుద్ధి కాదు కదా. ఇంట్లో మాకు హాట్ అంటేనే ఇష్టం అండి, తీయగా ఉంటే ఏది తినము. ఇంట్లో అందరికీ ఉంది అలవాటు, అందుకని ఇలాగ చేస్తున్నానండి. కొద్దిగా కారం ఎక్కువ వేసాను, సరిపోతుందిలే, తీపితనం తగ్గుతుంది అని. సౌండ్లు వినిపిస్తున్నాయా మీకు? వినిపిస్తుంటే సారీ అండి, ఏం చేయలేకపోతున్నాను. ఆ రూమ్లో నుంచి ఈ రూమ్లోకి వచ్చాను, ఇక్కడికి కూడా వినిపిస్తున్నాయి సౌండ్లు. ఇదిగోండి క్యారెట్ ఫ్రై అయితే బాగానే వచ్చిందండి. ఇంక తినేటప్పటికి చూస్తే బాగానే టేస్ట్గానే ఉండింది. నేనైతే క్యారెట్ ఫ్రై, అనప గింజలు ఉంటే అనప గింజలు కూర చేసుకున్నానండి. mullangi పడదు నాకు, మైగ్రేన్ ఉంది కదా, అందులో ఆనియన్స్ వేసాను, తిననండి. mullangi అసలు తినడం మానేసా, దగ్గర దగ్గర 22 ఏండ్లు 23 ఏండ్లు అయిపోతుంది. మైగ్రేన్ సైనస్ వల్ల చాలా ప్రాబ్లం వస్తుందండి తిన్నానంటే, నాకు పడదు. ఆరోగ్యమే ఆరోగ్యం, మంచిదే mullangi, కానీ నాకు పడదండి, అందుకని ఆపేసాను. అది చేసిన రోజు నేను రసం అన్నం అన్న తింటాను కానీ అదైతే తినను. ఇంక ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత అనపగింజలు కూర చేశానండి కొద్దిగా ఉంటే, అదైతే వీడియో తీయలేదులేండి, సారీ. ఇదిగోండి mullangi సాంబార్ అయితే తయారైపోయిందండి. ఇంకా పులుపు కొద్దిగా వేసాను, పప్పు మెదిపి అందులో వేసాను. టమోటాలు పప్పులోనే వేసేస్తానండి, చెప్పాను కదా.
చిక్కదనం వస్తుందండి అలాగ వేసిన దానివల్ల. టమోటాలు కూడా తీసి పడేయరు పిల్లలు, అలా కలిసిపోతుంది కాబట్టి. తొక్కలు ఏమన్నా ఉంటే అవి తీసి పడేస్తాం ఎటు సాంబార్లో నుంచి. అలాగ గుజ్జంతా పప్పులో కలిసిపోతుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.